లగ్నాత్తు దుస్థానాధిపతులు లక్ష్మీ స్థానాల నుంచి ఎలా ఉన్నప్పుడు, లగ్నాత్తు దుస్థానాధిపతులు లక్ష్మీ స్థానాల నుంచి, లక్ష్మీ స్థానాలు అంటే ఇక్కడ నేను పంచమ భాగ్యస్థానాలు తీసుకుంటాను, అంటే కోణ స్థానాల నుంచి అనుకోండి, కొన్ని పంచమ భాగ్యస్థానాలు అనుకోండి. ఒకటి ఎందుకు తీసుకోనంటే ఈ ఒకటి కేంద్రము కోణం అవుతుంది కాబట్టి దాన్ని పక్కన పెట్టేసేసేయండి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మన లగ్నాత్తు దుస్థానాధిపతులు లక్ష్మీ స్థానాల నుంచి ఎలా ఉన్నప్పుడు, లగ్నాత్తు దుస్థానాధిపతులు లక్ష్మీ స్థానాల నుంచి, లక్ష్మీ స్థానాలు అంటే ఇక్కడ నేను పంచమ భాగ్యస్థానాలు తీసుకుంటాను, అంటే కోణ స్థానాల నుంచి అనుకోండి, కొన్ని పంచమ భాగ్యస్థానాలు అనుకోండి. ఒకటి ఎందుకు తీసుకోనంటే ఈ ఒకటి కేంద్రము కోణం అవుతుంది కాబట్టి దాన్ని పక్కన పెట్టేసేసేయండి. పంచమ లగ్నాత్తు అష్టమాధిపతి కానీ, లగ్నాత్తు షష్టమ వ్యయాధిపతి. ఇక్కడ ఎందుకు ఫస్ట్ అష్టమాధిపతి చెప్పి తర్వాత షష్టమ వ్యయాధిపతి చెప్పాను అంటే, లగ్నాత్తు అష్టమాధిపతి పంచమ స్థానం నుంచి తీసుకోవాలి. లగ్నాత్తు షష్టమాధిపతి వ్యయాధిపతుల్ని మనం భాగ్యస్థానం నుంచి తీసుకుందాం. ఇది అనాలిసిస్ చేస్తేనే మనకి రిజల్ట్ దొరుకుతుంది. ఏమిటి అంటే కనుక మనకి లక్ష్మీ యోగం ఉంది, విపరీత ధనయోగాలు ఉన్నాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాటి నుంచి బయటపడి మనము ధనాన్ని బాగా సంపాదించుకుంటాము అని ఎలా చెప్పచ్చు? ఎందుకు అంటే కొంతమంది మంచి స్థాయికి వెళ్ళిపోతారు, ఒక్కసారిగా పడిపోయారు అనుకోండి, వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి తేరుకుని మళ్ళీ ఆ స్థాయికి వెళ్ళిపోతారు. కానీ కొంతమందిని చూడండి, ఎంత బాగా సంపాదించుకుంటారు, ఒక్కసారిగా డౌన్ఫాల్ అయిపోతారు, వాళ్ళు మళ్ళీ పైకి ఎదగలేరు, ఆ స్థాయికి రాలేరు, ఎంత కష్టపడ్డా అవ్వదు, ఇబ్బందులే తిరుగుతూ ఉంటాయి వాళ్ళ చుట్టూ. అర్థమైందా? ఇప్పుడు నేను చెప్పే గ్రహస్థితిని బట్టి మీ జాతకంలో ఎవరికైనా ఉంటే వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాటిని అధిగమించి మళ్ళీ ఆ స్థాయికి వచ్చేస్తారు. ఇబ్బందులు ఎవరికైనా తప్పవు కదా, కానీ ఆ ఇబ్బందులను అధిగమించి మళ్ళీ ఉన్నత స్థాయికి వచ్చేస్తారు ఈ జాతకులు. ఇప్పుడు నేను చెప్పే విధంగా మీ జాతక చక్రంలో ఉందో లేదో చెక్ చేసుకోవాలి మీరు. ఉంది అంటే మీరు అదృష్టవంతులు, అర్థమైందండి. ఇప్పుడు ఇలా లేకపోయినా మీరు అదృష్టవంతులే, కానీ ఇలా ఉంది అనుకోండి, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. చెక్ చేసుకోండి. అంటే ఏంటంటే అందరికీ ఉండాలని రూల్ ఉండదు కదా. ఇలాగా ఒక్కొక్క కంటెంట్ అంటే ఒక్కొక్కరికి కుదురుతుంది. ఆ కంటెంట్ ఒక్కొక్కరికి వాళ్ళ జాతకచక్రంలో ఉండకపోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు అది మన జాతకచక్రం తీసుకుని వెరిఫై చేసుకున్నప్పుడే అర్థమవుతుంది, ఎస్ ఈయన చెప్పినట్టు మాకు ఉంది, ఇలా ఇలా జరుగుతుంది అని. అది లేనప్పుడు అదేం వర్తించదు, జస్ట్ ఈ సబ్జెక్ట్ నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది అంతే. ఒక పాయింట్ బలానా స్థానంలో ఈ గ్రహాలు ఉండాలి, అక్కడ మీకు ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఉంటే ఈ వీడియో వర్తిస్తుంది, ఉండకపోతే ఆ సబ్జెక్ట్ నేర్చుకుంటారు. నేర్చుకోవడంలో తప్పులేదు కదా. ఇప్పుడు జ్యోతిష్యం అనేది ప్రతి ఒక్కరూ నేర్చుకుంటున్నారు, నేను గమనిస్తున్నాను, చాలా మంచిది అది. సరే, ఇక మనం ఎలాంటి సోది పెట్టుకోకుండా సుత్తి పెట్టుకోకుండా డైరెక్ట్ పాయింట్కి వచ్చేద్దాం. ఇది మీ లగ్నాత్తు అష్టమాధిపతి ఎవరో చూసుకోండి. మీ లగ్నాత్తు మీ యొక్క అష్టమాధిపతి పంచమ స్థానం నుండి, మీ పంచమ స్థానం ఏంటో మీకు తెలుసు కదా, పంచమ స్థానం నుండి మీకు ఈ 6 10 స్థానాల్లో ఉన్నట్లయితే, 6 10 స్థానాల్లో ఉన్నట్లయితే మీ కెరియర్ చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పచ్చు. ముఖ్యంగా ఇక్కడ 6, 10 స్థానాలు కెరియర్ని సూచిస్తుంది కదా, అక్కడ ఉండడం అన్నది చాలా చాలా మంచిది. మీ కెరియర్ కూడా చాలా బాగుంటుంది. ఎంత పై స్థాయికి వెళ్ళి కింద పడిపోయినా మళ్ళీ ఆ స్థాయికి వెళ్ళిపోతారు ఆ జాతకులు. ఇది ఖచ్చితమైన పాయింట్ అనమాట. ఏంటంటే మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, లగ్నాత్తు మీ యొక్క అష్టమాధిపతి మీ పంచమ స్థానం నుండి 6, 10 స్థానాల్లో ఎక్కడైనా ఉన్నట్లయితే, 6లో కానీ 10లో కానీ ఉన్నట్లయితే వాళ్ళు కెరియర్ చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. పంచమ స్థానం నుంచి తీసుకోవాలి ఇక్కడ షష్టమ రాజ్యస్థానాలు. లగ్నాత్తు మాట్లాడట్లేదు ఇక్కడ నేను ఇప్పుడు. లగ్నాత్తు అష్టమాధిపతిని తీసేసుకున్నాం. ఓ పక్కన రాసుకోండి మీరు కన్ఫ్యూజ్ అవుతుంటే. ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను చూడండి నేను, ఎందుకంటే ఎక్కువసార్లు రిపీట్ చేస్తూ ఉంటాను మీకు అర్థం అవ్వాలని. అది చికాకుగా ఉన్నా విసుగ్గా ఉన్నా ఇంక తప్పదు మరి, ఏం చేస్తాం మరి. ఇంకా నాకు అలవాటు పడిపోయిన వాళ్ళు ఏంటంటే గురువుగారు ఇలా చెప్తారు మాకు అర్థమవుతుందని చెప్పి అనుకుంటారు. కొత్తగా చూసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, అలవాటు చేసుకుంటారు. మీ యొక్క అష్టమాధిపతి అంటే లగ్నాత్తు అష్టమాధిపతి ఎవరో పక్కన రాసుకోండి. మీ ఫిఫ్త్ హౌస్ ఏంటో చూసుకోండి. మీ ఫిఫ్త్ హౌస్ నుంచి షష్టమ రాజ్యస్థానాల్లో కనుక అష్టమాధిపతి ఉన్నట్లయితే మీరు అదృష్టవంతులు. మీ కెరియరు ఎంత పీక్స్లో వెళ్తుందో ఒక్కసారిగా పడిపోయినా మళ్ళీ అదే పీక్స్కి వెళ్ళిపోతారు, మీరు ఖచ్చితంగా వెళ్తారు. చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఒక క్లారిటీ వచ్చేసింది కదా. 2, ఇప్పుడు మీ యొక్క లగ్నాత్తు షష్టమాధిపతి ఎవరో తీసుకోండి, సిక్స్త్ లార్డ్ లగ్నాత్తు. ఇప్పుడు మీ నైన్త్ హౌస్ నుంచి ఇక్కడ ఎలా చెక్ చేయాలి అంటే కనుక ఇందాక ఫిఫ్త్ హౌస్ నుంచి sixth house and 10th house చూస్తాం. ఇప్పుడు మీ యొక్క నైన్త్ హౌస్ నుంచి ఏం చూడాలి అంటే, ఇక ఇప్పుడు లగ్నాత్తు మీ యొక్క షష్టమాధిపతి వ్యయాధిపతి భాగ్యస్థానం నుంచి మీ యొక్క భాగ్యస్థానం నుంచి రాజ్యస్థానంలో ఉన్నా సరే మీ యొక్క భాగ్యస్థానం నుంచి లెక్క పెట్టాలి. రాజ్యస్థానంలో ఉన్నట్లయితే వీళ్ళు కూడా అదృష్టవంతులు. ఎలాగా అంటే కనుక శత్రువుల మీద జయము, తర్వాత వీళ్ళు ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా రాణిస్తారండి జాతకులు. వీళ్ళని రాజయోగ జాతకులు అంటాము. ఒక రాజయోగం కలిగిన జాతకులు అని చెప్పుకోవచ్చు. అది రాజయోగం, విపరీత రాజయోగం అనేది మనం జాతక చక్రం అబ్జర్వ్ చేసినప్పుడు తెలుస్తుంది. కానీ ఒక రాజయోగ జాతకులు ఎలాగా, మీ లగ్నాత్తు షష్టమాధిపతి కానీ వ్యయాధిపతి కానీ మీ యొక్క భాగ్యస్థానం నుండి రాజ్యస్థానంలో ఉండాలి. అలా ఉన్నప్పుడు ఈ జాతకులకి ఈ రాజయోగం అన్నది వర్తిస్తుంది. వీళ్ళకి శత్రువులు ఎవరు ఉండరండి. శత్రువులు ఉన్నా సరే వాళ్ళ మీద విజయం వీళ్ళదే ఉంటుంది. శత్రువుల మీద జయము, వీళ్ళు అనుకున్నది సాధించడము, ముఖ్యంగా విదేశాల అవకాశాలు ఎక్కువగా రావడము, విదేశాలు ఎక్కువగా వీళ్ళు స్థిరపడ్డము, ఉద్యోగరీత్యా అవ్వచ్చు, వ్యాపారరీత్యా అవ్వచ్చు, ఉద్యోగాలు ఎక్కువగా విదేశాల్లో చేస్తూ ఉండడము, తరచూ విదేశాలకు వెళ్ళొస్తూ ఉండడము, వీరు ఒక ప్రభుత్వానికి సంబంధించిన రంగంలో ఉండే వాళ్ళైతే కనుక ప్రభుత్వానికి సంబంధించిన రంగంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళడము, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగానికి వెళ్ళాలి అనుకుంటున్నారో ఎగ్జామ్స్ వీళ్ళకి సక్సెస్ అవ్వడము, ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అంత యోగవంతమైన జాతకులు వీళ్ళు. ఇందాక నేను చెప్పిన పంచమ స్థానం నుంచి కూడా అంతే, వాళ్ళకి ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక విజయాలు, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ చాలా పాజిటివ్గా జరుగుతూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకే మన పంచమ భాగ్య స్థానాలు అంత కీలకమైన పాత్రను పోషిస్తాయి ఇక్కడ. మెయిన్ లగ్నాత్తు మనం దుస్థానాధిపతులను తీసుకున్నాం, అంతే సింపుల్. లగ్నాత్తు అష్టమాధిపతినేమో పంచమ స్థానం నుంచి చెక్ చేసుకున్నాము, లగ్నాత్తు షష్టమ వ్యయ స్థానాలనేమో భాగ్యస్థానం నుంచి చెక్ చేసుకున్నాము. రెండూ కూడా లక్ష్మీ స్థానాలే, పూర్వపుణ్యస్థానం అని చెప్తూ ఉంటాము. తర్వాత మీకు పంచమ స్థానం నుంచి ఇందాక నేను చెప్పాను చూసారా, మీ యొక్క అష్టమాధిపతి పంచమ స్థానం నుంచి షష్టమంలో ఉన్నా, పంచమ స్థానం నుంచి రాజ్యంలో ఉన్నా వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుందండి. ప్రతి విషయంలోనూ అదృష్టం ఉంటుంది వాళ్ళకి, luck తోడవుతుంది. చాలామంది ఎంత కష్టపడినా luck ఉండదు చూడండి. అసలు ఈ పాయింట్ నేను ముందు చెప్పాలి, స్కిప్ అయింది. luck అంటాం, అదృష్టం వాళ్ళకి బాగా ఎక్కువ ఉంటుంది. కొంతమంది బాగా చదువుతూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు, అదృష్టం ఉండదు వాళ్ళకి పాపం. కొంతమంది నార్మల్గా చదువుతూ ఉంటారు, చదువుతో పాటు luck కూడా తోడవుతూ ఉంటుంది వాళ్ళకి, అదృష్టం కూడా తోడవుతూ ఉంటుంది. అది ఇలాంటి జాతకులే అన్నమాట.
పూర్వపుణ్యస్థానము, మీ యొక్క పితృల ఆశీస్సులు అవ్వచ్చు, మీ తండ్రి తరఫు నుంచి ఆస్తులు రావడం అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు మీ యొక్క లగ్నాతు షష్టమాధిపతి వ్యయాధిపతులు భాగ్యస్థానం నుంచి ఎవరికైతే రాజ్యస్థానంలో ఉండడం జరుగుతుందో వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. పిత్రార్జిత ఆస్తి కలిసి రావడము, వారి యొక్క తండ్రి గారి వ్యాపారమే వీళ్ళు అభివృద్ధి చేయడము, తాత ముత్తాతల నుంచి అదే వ్యాపారం చేస్తూ ఉండడం, ఆస్తులన్నీ అక్కడి నుంచి ఉన్న ఆస్తులు కలిసి రావడము, ఇవన్నీ కూడా ఈ జాతకులకు వర్తిస్తాయి. అంత ఇంపార్టెంట్ పాయింట్ అండి ఈరోజు మనం చెప్పుకునేది. దుస్థానాధిపతులు మనం చాలా సింపుల్గా తీసేస్తాం, అర్థమైందండి. ఇప్పుడు అందుకే మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క దుస్థానాధిపతులు, ఇప్పుడు నేను చెప్పినట్టు అష్టమాధిపతి, షష్టమ వ్యయాధిపతులు పంచమ స్థానం నుంచి భాగ్యస్థానం నుంచి ఎక్కడున్నారో చూసుకోండి. ఇందాక నేను చెప్పినట్టు ఉన్నట్లయితే అంటే భాగ్యస్థానం నుంచి అంటే ఒకటే స్థానం తీసుకున్నాం, అక్కడ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉండలేదు కదా అని మనం బాధపడిపోవాల్సిన అవసరం లేదు. భాగ్యానికి సంబంధించిన భాగ్యస్థానానికి సంబంధించిన ఇంకా చాలా వీడియోస్ చేసాం, ఆ కంటెంట్ చెక్ చేసుకోవడమే. ఇది అందరికీ వర్తించేది కదా, అదే చెప్తున్నాను నేను. ఇప్పుడు ఈ వీడియో వినగానే ఈ ఒక్క పాయింట్ మాకు వర్తించేస్తుందా? చాలా ఏంటంటే కొంతమంది, నేను అందరినీ అన్ను, ఒకరిద్దరు చాలా ఫూలిష్గా బిహేవ్ చేస్తూ ఉంటారండి. వీడియో చూసేస్తారు, వీడియో చూసి దానికి సంబంధించింది మాకు ఇది ఒక్క పాయింట్లో ఎలా వచ్చేస్తుందండి, మీరు సగం సగం చెప్తున్నారండి అని చెప్పడము. మొన్న రీసెంట్గా అంతే, నేను రవి రాశ్యాధిపతి గురించి అనుకుంటా నేను ఒక వీడియో చేశాను. దాని గురించి రవి రాశ్యాధిపతి శని రాశ్యాధిపతి ఒకళ్ళు అయితే ఎలా అండి, మీరు సగం సగం చెప్పి వదిలేస్తున్నారు. పూర్తిగా చెప్పడానికి ఇదేమన్నా ఒక గంట స్టోరీ అండి, సినిమా స్టోరీ ఇదేమన్నా 2-3 గంటలు చెప్పడానికి. అక్కడ వరకు కంటెంట్ మీరు చెక్ చేసుకోవాలి. మీకు అది లేదనుకోండి అది మీకు వర్తించదు. Simple logic. దాని గురించి అంత టైం కేటాయించి కామెంటు అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు అనమాట. కామెంట్కి అంత కేటాయిస్తున్నారు టైము అంటే కనుక సమయం చాలా వాల్యుబుల్ అండి. మీరు ఎప్పుడైనా గమనించండి, కామెంట్స్లో నేను ఎక్కువ రిప్లైస్ ఇవ్వను. ఎందుకంటే ఒక కామెంట్లో మనం ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళామంటే వాళ్ళు ఇంకో క్వశ్చన్ అడుగుతారు, అంతే కదా. ఇప్పుడు నేను జ్యోతిష్యుని కాదు, నార్మల్ పర్సన్ అనుకోండి, నాకు డౌట్ వచ్చింది కామెంట్ పెట్టాను, వాళ్ళు రిప్లై ఇచ్చారనుకోండి, నాకు ఇంకా యాంగ్జైటీ పెరుగుతుంది, ఇంకో క్వశ్చన్ అడుగుతాం, ఇంకో క్వశ్చన్ అడుగుతాం, ఇంకో అలా ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. సమయాన్ని అంత వృధా చేస్తామండి మనం. నేను దేన్నైనా సహిస్తాను కానీ సమయాన్ని వృధా చేసే వాళ్ళని, సమయాన్ని వృధా జరుగుతుంటే మాత్రం అస్సలు క్షమించను ఎవరినైనా సరే. మా కుటుంబంలో మా ఇంట్లో అయినా అంతే, సమయం వృధా మా ఇంట్లో ఎవరు అలా చేయరు కాబట్టి మాకు ఒక ప్లానింగ్ ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ అలా ఉండాలి, సమయాన్ని వృధా చెయ్యొద్దు. మీకు ఏమైనా సందేహం వచ్చింది బలానా కంటెంట్ పెట్టి కొంతమంది అడుగుతూ ఉంటారు నన్ను, అయ్యా దీని మీద వీడియో చేయండి, దీని మీద వీడియో చేయండి. ఖచ్చితంగా చేస్తాను. ఒక రోజు 2 రోజులు లేట్ అవ్వచ్చు, డెఫినెట్గా వీడియో వస్తుంది. ఇది నేను ఎవరిని ఉద్దేశించో కోప్పడో చెప్పడం కాదండి, మీకు సందేశాన్ని ఇస్తున్నాను నేను.
సందేశాన్ని కొంచెం మంచిగా పాజిటివ్గా తీసుకోండి, సమయాన్ని వృధా చేయకండి. నేను కొన్ని కొన్ని చూస్తూ ఉంటాను, పెద్ద పెద్ద కామెంట్స్ పెడతారండి. వాళ్ళు ఓపిక మెచ్చుకోవచ్చు. ఆ టైపింగ్ పైగా తెలుగులో అంత టైపింగ్ ఎలా చేయగలుగుతున్నారు? తిడుతూ పెడతారు నన్ను, సంతోషమే. ఒకటి వాళ్ళు తిడుతున్నారు అంటే నాకు కోపం వస్తుంది సహజం. నేను చెప్పాను కదా, టిట్ ఫర్ టాట్. నన్ను ఒక మాట అంటే నేను ఒక మాట కంపల్సరీ అంటాను. కానీ నాకు అవి ఆశీస్సులుగా కూడా తీసుకుంటాను నేను. మా గురువు గారు అదే చెప్పారు, ఎవరినైనా నిన్ను తిడుతున్నారు అంటే నువ్వు ఉద్రేకపడిపోకు, అవి నీకు ఆశీస్సులుగా భావించు. అర్థమైందా? కాబట్టి ఎవరైతే తిడతారో, ఇప్పుడు నేను ఒకరిని తిడుతున్నాను అనుకోండి, నేను వాళ్ళని తిడుతున్నట్టు దూషిస్తున్నట్టు కాదు, నన్ను నేను తిట్టుకుంటున్నట్టు, నా కుటుంబ సభ్యులు తిడుతున్నట్టు అది అంతే కదా. వాళ్ళకి ఆ విచక్షణ ఉండకుండా వాళ్ళు తిడుతూ ఉంటారు. అంటే వాళ్ళు వాళ్ళని తిట్టుకుంటున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులను తిడుతున్నారు, అంతే కదా. కాబట్టి మనం ఎవరిని దూషించొద్దు, ఎవరిని మనం ఒక మాట అనవసరంగా అనద్దు. ఎవరైనా సరే మంచి నేర్చుకుందాము, మంచి చేద్దాము. మనకు అది చేసి ఉద్దేశం లేదు, సైలెంట్ అయిపోదాం. నేను మంచి చేయనండి, నాకు నచ్చదండి, మంచి చేసి చాలా నష్టపోయానండి. కొంతమంది మంచి చేసి నష్టపోతారు, వాళ్ళు మ్యూట్ అయిపోండి, సైలెంట్ అయిపోండి. చెడు మాత్రం చేయరులేండి వాళ్ళు, మంచి చేసే వాళ్ళు ఖచ్చితంగా చెడు చేయరు. అంతేకాని ఒకరిని నష్టపరిచేది, ఒకరిని నష్టం కలిగించేది, ఒకరిని మోసం చేసే పనులు మనం ఎప్పుడూ చెయ్యొద్దు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన వీడియో ఎవరికైతే సబ్జెక్ట్ నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. మీకు ఇది ఉంది అనుకుంటే కనుక మీరు టాలీ చేసుకోండి, వెరిఫై చేసుకోండి, అదృష్టవంతులు. ఇది మీకు క్యాలిక్యులేట్ అవ్వట్లేదు, సబ్జెక్ట్ నేర్చుకోండి, అంతే, అంతవరకే. ఇంకొకరికి మీరు చెప్తున్నప్పుడు చెక్ చేస్తే అలా ఉందో లేదో మీకు అర్థమవుతుంది. జాతక చక్రం చేసినప్పుడు ఇప్పుడు నేను చెప్పిన కంటెంట్ వాళ్ళ దాంట్లో ఉందనుకోండి, మీరు ఈ విషయంలో జాగ్రత్త పడండి, ఈ విషయంలో బాగుంటుంది మీకు అని మీరు కూడా చెప్పచ్చు నలుగురికి. సరే, ఎవరు మోసపోవద్దు, ఒకరి చేతుల్లో డబ్బు నష్టపోవద్దు, సమయాన్ని వృధా చేయొద్దు. ఇప్పుడు నేను చెప్పినట్టు ఎవరికైతే దుస్థానాధిపతులు పంచమ భాగ్యస్థానాల నుంచి ఇలా కూడా ఉండి నెగిటివ్ రిజల్ట్స్ పొందుతున్నారో కొంతమందికి వాళ్ళ ప్రారంధ కర్మ వల్ల కొంతమంది నెగిటివ్ రిజల్ట్స్ పొందుతూ ఉంటారు. అయ్యా మీరు చెప్పినట్టు మేము పైకి వెళ్ళామంటే కింద పడిపోయాం, కానీ మేము పైకి వెళ్ళలేకపోతున్నాం మళ్ళీ, అది చాలా ఇబ్బంది కదా. ఒకనొక స్థాయికి వెళ్ళిపోయి కింద పడిపోయారండి, వాళ్ళు ప్రయత్నిస్తున్నా వెళ్ళలేకపోతున్నారు. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇప్పుడు నేను చెప్పిన కంటెంట్ ఉండి ఉండకుండా మాత్రం చేయకండి, వేస్ట్. ఈ పరిహారం చేసుకోవాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే మీరు ప్రతి మంగళవారము కూడా ఆంజనేయ స్వామి వారి దగ్గర అప్పాలు అంటాం, తీపి ప్రసాదంతో అప్పాలు చేస్తారు. మీరు గూగుల్లో చెక్ చేసుకోండి, దొరుకుతుంది. అప్పాలు 27 అప్పాలు మాల కింద చేసి, 27 అప్పాలు మాల కింద చేసి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి.
ఏమండి, సమర్పిస్తున్నప్పుడు ఆ మాల పట్టుకుని మీరు 27 ప్రదక్షిణలు చెయ్యండి. అక్కడ స్వామివారికి సమర్పించండి. ఇంటికి వచ్చేసేయండి. ఇప్పుడు ఇంటి దగ్గర 14 అప్పాలు నైవేద్యంగా సమర్పించండి. మీరు మీ కుటుంబ సభ్యులందరూ తినండి. మీకు ఏవైతే దోషాలు ఉన్నాయో అన్నీ క్రమం క్రమంగా తగ్గుముఖం బట్టి మీకు మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.